ఒక ఇస్లామిక్ బోధకుడు, అంటే ఒక ముస్లిం మత బోధకుడు అట. ముస్లిం బోధకుడు జాకీర్ నాయక్ లండన్లోని ఒక టాక్సీలో ప్రవేశించి taxi డ్రైవర్తో బిగ్గరగా ఇలా అన్నాడట, దయచేసి రేడియోను ఆపేయండి, ఎందుకంటే పవిత్ర ఖురాన్ సూచనల ప్రకారం నేను సంగీతం వినడం నిషేధించబడింది. ఎందుకంటే ప్రవక్త మహమ్మద్ కాలంలో సంగీతం లేదు, ముఖ్యంగా పాశ్చాత్య సంగీతం, ఇది అవిశ్వాసుల కాఫిర్ల సంగీతం. Taxi డ్రైవర్ రేడియో ఆపివేసి టాక్సీని ఆపి తలుపు తెరిచాడట. జాకీర్ అతన్ని అడిగాడు, నువ్వు ఏం చేస్తున్నావు? Taxi డ్రైవర్ మర్యాదగా ఇలా సమాధానమిచ్చాడు, ప్రవక్త కాలంలో టాక్సీలు లేవు, బాంబులు లేవు, దొంగతనం జరగలేదు, మసీదుల్లో పిల్లలను, వృద్ధులను లేదా రోగులను మేల్కొల్పడానికి స్పీకర్లు లేవు, ఆత్మాహుతి దాడులు జరగలేదు, AK-47 లేవు, కాబట్టి నోరు మూసుకొని బయటికి వెళ్ళి మీ ఒంటె కోసం వెయిట్ చూడండి అన్నాడట. మంచి మంచి బుద్ధే చెప్పిండు డ్రైవరు, మంచి మంచి బుద్ధి చెప్పిండు ఆ డ్రైవరు. సంగీతం అనేది వింటే కొంత ప్రశాంతత. ఆ కాలంలో ఏది లేకపోతే ఈ కాలంలో ఏది వాడద్దని ఉద్దేశం కదా. అంటే మహమ్మద్ ప్రవక్త గారు ఏది వాడితే గదే వాడాలని. మరి మహమ్మద్ ప్రవక్త గారు కార్లలో తిరిగిండా? కార్లలో తిరిగిండా? మంచిగా అన్నాడు ఆయన.